వచ్చిండమ్మా ఈయన నాన్ రొట్లు నాన్ రొట్లు అని ఇంకా అదే పని. ఒకటన్నా ఇచ్చిపోతాడా అంటే ఇచ్చిపోడు, బర్రని వెళ్ళిపోతాడు. ఏందో ఇవాళ ఈ సోదేందో ఈ కథ ఏందో నాకు అర్థం కావట్లేదు. ఏయ్ ఎవ ఏందే
శాండీ
చెప్పవే అక్క, చూడవే అక్క, మమ్మీ గోంగూర తెచ్చిందే పాడు, నాకు అసలు ఇష్టం ఉండదని నీకు తెలుసు కదే అక్క. ఎక్కడన్నా చికెను మటను తేవాలి, ఏంటే ఈ ఆకుకూరలు మనకెందుకే ఇది వ్యవహారం? <laughs> నువ్వన్నా చెప్పవే అక్క మమ్మీకి చికెనో మటనో ఏదో ఒకటి తెమ్మని. ఆకుకూర ఎవడికి కావాలి?
ఇంకేం చేయాలి? ఇంకేం చేయాలి ఏరా
ఏం చేసేది ఏందే మమ్మీ దానా, ఎన్ని ఆప్షన్లు లేవే. నాటుకోడి ఉంటుంది, పెద్ద బాయిలర్ కోడి ఉండిద్ది, మామూలు కోడి ఉండిద్ది, మటన్ ఉండిద్ది, చికెన్ ఉండిద్ది, పంది ఉండిద్ది, ఎన్నో ఉంటాయి. ఏదో ఒకటి తెచ్చి వండాలి కానీ ఇంకా ఏం వండాలి అంటావేంది, నీకు ఆప్షన్లే లేవంటానే తిక్కలక్క. ఏందో ఈ సోది పప్పు చేసిద్ది, ఆకేసి కారం వేసి ఎంత వరస్ట్గా ఉండిద్దో. మా డాడీ మా అక్కోళ్ళు కాబట్టి తింటారు కానీ ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అయితే గోడ అవతల విసిరేసేవాళ్ళు. ఏంటో ఈ పాడు చిత్రమైన కూరలన్నీ చేసిద్ది మమ్మీదే. అదేమన్నంటే బ్లడ్ పట్టిద్ది అంట. గోంగూరకి ఎక్కడన్నా బ్లడ్ పట్టిద్దా? ఇన్ని ఉంచుకొని చికెన్లు మటన్లు గోంగూరకు బ్లడ్ పట్టిద్ది అంటది మా అమ్మగారు. ఏందో ఫ్రెండ్స్, నా కష్టం పగవాడికి కూడా రాకూడదు. ఎన్నిసార్లు చెప్పి చెప్పి నాకు ఇసుకొస్తుంది కానీ వీళ్ళు మారడం లేదు.
అండి? ఇదిగో ఇదిగో ఇదిగో.
చిలే తెచ్చలే.
హే నువ్వు నీ పిచ్చాట్లో నేను చిన్నగా ఉన్నప్పుడు ఎట్లాంటివి చేస్తే ఆడుకుంటా కానీ ఎవడికి కావాలి నువ్వు నీ పిచ్చాట్లో? నేను ఇంకా చిన్నపిల్లోడిని అనుకుంటున్నావా? నన్ను ఎవడు మోసం చేయలేడు. ఈరోజు నేను అన్నం తింటే అడుగు, ఈ అవ్వ అన్నం తింటే అడుగు. నేమనుకుంటున్నా ఏంది ఈ కూరలేంది ఈ కథలేంది, యూట్యూబ్ చూసినా నేర్చుకోవాలి ఎలా చేయాలి ఏంటి అని. ఏంది ఈ పాడు కూరలు వండుకుంటా మమ్మల్ని సావ కొడతావు. మా డాడీ ఏమో తట్టుకోలేకపోతున్నాడు, నిన్న ఏడుస్తున్నాడు మా డాడీ, ఏంది పప్పు ఏంది కథ ఏంది అని. ఛీ నీ మారవు నువ్వు ఇంకా.
నో చికెన్లే అమ్మా. అబ్బో సండి, ఈరోజంట డాడీ జంబూ బున్స్ బుక్ చేస్తాడంట. జంబూ
అన్నీ ఉట్టి మాటలేలే, ఇట్ట ఎన్ని రోజులు వినలేదు. చూస్తారు చూస్తారు చూస్తారు, అమెజాన్లో కూడా లేవని లేవు శాండీ అంటారు. మీ మాటలు మీరు సైలెంట్గా ఉండండి అమ్మా, జరిగే విషయాలు చెప్పండి. ఏంది నీ సోది, ఈ ఆకుకూరలు ఈ కథలు? మనం ఏం చెయ్యాలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఉపయోగపడేటట్టుగా తెలుసా? ఒకటి చెయ్యి, ఆకుకూరలు ఆక్సిజన్ ఇస్తాయి, అవునా కాదా మమ్మీ? ఆకుకూరలు ఆక్సిజన్ ఇచ్చినప్పుడు మనం వాటికి హాని చేయకూడదు. చక్కగా ఆక్సిజన్ ఆక్సిజన్ ఇస్తుంది కనుక చక్కగా వాటిని వదిలేయాలి. చికెను మటను అవేంటి ఆక్సిజన్ పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ వదిలేస్తాయి కనుక వాటిని తినొచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. నీ అమ్మ బుర్రవాడవే మమ్మీ నువ్వు, నువ్వు నీ తిక్కల వారాలు బుర్రవాడు, నేను చెప్పినట్టు చెయ్యి. ఫ్రెండ్స్, వీడియో చూసేవాళ్ళు కూడా ఇలాగే చెయ్యండి, ఓకేనా? నువ్వు ఎన్నిసార్లు శాండీ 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 అని పిలిచినా నీ అక్క నేను పలికేదే లేదు. నాకు వినపడిద్ది అయినా పలకను. ఎందుకు పలకాలి? నాకేం ఉపయోగమే నీతో పలకటం వల్ల? అస్సలు పలకను.
సండే ఏయ్ పలుకురా, ఇదిగో ఇదిగో జంబోలు కావాలా? చికెన్ చికెన్ తెప్పిమంటావా ఈరోజు? చికెను. ఏయ్
నువ్వు నాతో గేమ్స్ ఆడబాకు బేబీ. నువ్వేం తెప్పివని నాకు తెలుసు. ఇంత ఆకేసుకొని ఇది ఎప్పుడు అయిపోవాలో, ఎన్ని రోజులు పెడతావో, ఇదే మూడు రోజులు మురగబెట్టాను పెడతావు. పాడు దరిద్రం, చి పాడు. నువ్వు చికెన్ తెచ్చేది లేదు, జంబో బోన్లు బుక్ చేసేది లేదు, నాకు తెలుసు. నువ్వు ఎన్ని పిలిచినా పలికే సమస్య లేదబ్బా.
ఫ్రెండ్స్, మరి చిన్న మాట, ఏదో వీడియో పర్పస్ కింద ఊరికే చెప్పాలండి. రోజు చికెన్ తింటాము మటన్ తింటామని ఫన్నీని ఫన్నీగానే తీసుకోండి. కొంతమంది సీరియస్గా తీసుకొని కామెంట్లు పెడుతున్నారు. ఇంకొకటి, గుడ్డు పెట్టడానికి కూడా చేతకానప్పుడు మీకెందుకు ఈ కుక్క అది ఇది అని మాట్లాడుతున్నారు. ఎందుకు పెట్టమండి, ఏదో వీడియోకే అట్లా ఫన్ కోసం అని పెడతాం కానీ వాడికి ఎగ్గు పెట్టకుండగానే చికెన్ పెట్టకుండగానే వాడికి ఏం పెట్టకుండగానే వాడు అంత పెద్ద పిల్లోడు అవుతాడా? కొంచెం ఆలోచించండి కామెంట్ పెట్టేటప్పుడు కూడా. కొంతమంది సీరియస్గా తీసుకోవద్దంటారు, సీరియస్గా తీసుకోనిలే కానీ ఊరికే చెప్తున్నా. కానీ ఎందుకో ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఒర్రే వీళ్ళు ఏంటి ఇలా మాట్లాడతారు అని. యాడికిరా? ఏంది ఏందంట? ఏం చూసావు ఇక్కడ? నువ్వేం చూసినట్టు? అమ్మ బాబోయ్, అమ్మ బాబోయ్.
ఏం చూసేదేంది మమ్మీ? చిట్టిదాన్ని చూశాను. చిట్టిదానా లోపలికి రావే చిట్టిదానా. అబ్బా ఫ్రెండ్స్, ఇది చాలా వన్ ఇయర్ బ్యాక్ వీడియో, ఇది ఇప్పుడు వీడియో కాదు. చిట్టిది చూడండి ఎంత చిన్నగా ఉందో, అప్పటి వీడియో అది సంగతి. అందుకే అలా ఉంది వీడియో, బుడ్డగా ఉంది చిట్టిది చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మా వీడియోస్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి. ఇది చాలా ఓల్డ్ వీడియో, ఏమనుకోవద్దు.